సూర్య భగవానుడి విగ్రహాన్ని ఈ ప్రదేశాల్లో పెట్టుకుంటే ధన సమస్యలే రావు. మనిషి జీవితంలో జ్యోతిష్య శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకంటే మన జీవితంలో కలిగే అన్ని సమస్యలకు జ్యోతిష్యం ద్వారా పరిష్కారాలు తెలుసుకోవచ్చు. పండితులు మన ఇంట్లో మనం ఎదుర్కొనే సమస్యలకు జ్యోతిష్య శాస్త్రం ద్వారా చక్కని పరిష్కారాలు అందిస్తారు. చాలామంది ఒత్తిడి, ఇతర కారణాలతో ఇంట్లో బాధపడుతూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడం వంటివి చూస్తూనే ఉన్నాం. మరి ఈ సమస్యల నుండి బయటపడాలంటే సూర్య భగవానుని ఆరాధించడం మంచిదని అంటున్నారు. సూర్య భగవానుడు అగ్ని రూపంగా పరిగణించబడతాడు. అందుకే ఈయనకు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. సూర్య భగవానుడు గ్రహాల రాజు అని కూడా పిలుస్తారు. రాగి సూర్యుడు ప్రతిమ ఇంటికి తూర్పు దిశలో ఉంచితే ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. దీని కారణంగా ఇంట్లో వ్యక్తుల మధ్య సంబంధాలు మధురంగా మారుతాయి. అలాగే మీ ఇల్లు శుభప్రదంగా మారుతుంది. రాగి సూర్యుడును పిల్లలు ఉండే గదిలో ఉంచడం వల్ల సానుకూలత పెరుగుతుంది. సూర్యుడి విగ్రహం ఇంట్లో ఉంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంకా వంటగదిలో సూర్య విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే ఆహార కొరత అనేదే ఉండదు. దేవుడి ఇంట్లో సూర్య విగ్రహం పెట్టుకుంటే సూర్యోదయ సమయంలోనే కిటికీలు, తలుపులు తెరిచి ఉంచండి. ఆదివారాల్లో ఎర్రటి వస్త్రం, బెల్లం, ఎర్రచందనంతో పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. అలాగే మీరు పనిచేసే చోట సూర్యభగవానుడి విగ్రహాన్ని ఉంచితే పురోగతి ఉంటుంది. అలాగే ఆర్థికంగా బలపడతారు.